రైట్. చాలా ఫన్నీ అనిపిస్తుంది సార్, మీరు చేసిన పనులు మీ పార్టీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏవైతే చేసినటువంటి స్కీములు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో మీరంతా విఫలమయ్యారు అనేటువంటి చాలా పెద్ద మాట. ఇన్ఫ్యాక్ట్ కేటీఆర్ అందరికీ అదొక బ్రహ్మ పదార్థంలో చూపెట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అన్నీ సగానికి ఎక్కువ ఫండ్స్ అన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చినటువంటి ఫండ్స్ని ఆయన కేవలం నావి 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 అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మాత్రమే చేస్తుందని చెప్పేసి తీసుకెళ్ళి ఆఖరికి తెలంగాణ ప్రభుత్వం పంచిపెట్టినటువంటి పేపర్ల మీద ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే ఒక సైడు, తెలంగాణ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేటువంటిది ఇంకో సైడు లోగోలు వేసి మరీ ఇచ్చినప్పుడు తప్ప ప్రజలకు తెలియలేదు. మీరెందుకు ఇలాంటివన్నీ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయారు? ఎక్కడ ఫెయిల్ అయ్యారు మీరంతా?
అదే మా బీజేపీ పార్టీ కార్యకర్తలు నాయకులు బూత్ స్థాయిలో విస్తరించలే, వాస్తవం బూత్ స్థాయి చేరుకోలే, కొంతమంది నాయకులకే పరిమితమైంది. అయితే మీరు చెప్పినట్టు ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి భారత్ వికసిత్ యాత్ర, దీని ద్వారా ఇప్పుడు మీరు చెప్పినటువంటి భారత్ ఆయుష్మాన్ భారతే కావచ్చు, లేకుంటే గృహ నిర్మాణానికి సంబంధించిన ఇళ్ళే కావచ్చు, లేదా రైతాంగానికి వ్యవసాయ రంగంలో తెచ్చినటువంటి అనేక స్కీములే కావచ్చు, నిరుద్యోగ యువకులకు, ఈ రోడ్ల మీద పని చిరు వ్యాపారులకు, చిరు వ్యాపారం చిల్లర వ్యాపారం చేసుకున్న రోడ్ల మీద వెండర్స్, స్ట్రీట్ వెండర్స్ వాళ్ళందరికీ బ్యాంకుల ద్వారా లోన్ ఇచ్చిండు, అందరికీ లోన్లు ఇచ్చిండు, 50,000 పైసలు.
యాత్ర, అవును, కరెక్ట్. హాకర్స్ అసోసియేషన్ పెట్టి దాన్ని పెద్ద ఎత్తున అందరికీ లోన్స్ ఇచ్చింది, 50,000 పైచిలకు.
అట్లా మోడీ చేరుకోగలిగిండు ఈ భారత్ వికసిత్ యాత్ర ద్వారా. ఇప్పుడు నడుస్తుంది నిరంతరంగా కంటిన్యూ.
అవును అవును,
నేను 15 రోజుల నుంచి ఆ యాత్రలో వరంగల్లో పాల్గొన్నా.
రైట్.
ఇవాళ బ్రేక్ అయింది నాకు, నేను ఇంకా రేపటి నుంచి చివరి వరకు అదే యాత్రలో ఉన్నా.
మళ్ళీ అదే యాత్ర. ఓకే.
అయితే యాత్రలో నిజంగా అందులో చర్చకు వస్తున్న అందిస్తున్న స్కీమ్లను చూసి చాలామంది ప్రజలు స్పందిస్తున్నారు. గ్రామాలలో తండోపతండాలుగా తరలిస్తున్నారు, ఆ స్కీములు తీసుకునేందుకు ఉత్సాహపడుతున్నారు. మీరు చెప్పినట్టు మన మోడీ గారు అందించినటువంటి గృహ నిర్మాణ పథకానికి కేసీఆర్ 9,000 కోట్ల రూపాయలు 2 పడకల ఇల్లు నిర్మాణం చేస్తున్నానని కేంద్ర ప్రభుత్వ వాటాగా మీరు 50 నేను 50 అని 9,000 కోట్ల రూపాయలు కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఢిల్లీ నుండి తెచ్చుకొని ఇల్లు కట్టినటువంటి సమాచారం, ఇల్లు కట్టలే, ఇల్లు కట్టడం అసలు ఆ ప్రాసెస్ మొదలు కాలే, మొదలైన అక్కడక్కడ సిటీలలో కొద్ది ప్రాంతాల్లో.
తెచ్చుకో.
అయితే మోడీ ప్రభుత్వం, ఢిల్లీ ప్రభుత్వం అడిగింది కేసీఆర్, మేము 9,000 కోట్లు ఇచ్చినాం కదా, ఆ లబ్ధిదారులు ఎవరు? భారత్ ఆవాస్ యోజనలో తెలంగాణ ప్రాంతం నుంచి ఏ గ్రామం, ఏ జిల్లా, ఏ మండలం, ఏ ఊరు లబ్ధిదారుల లిస్టు పంపించమంటే కేసీఆర్ పంపలే ఢిల్లీకి.
రైట్. 9 ఏళ్లలో ఎన్నడూ పంపించలేదు
9 ఏళ్ళ ఒక్క పేరు కూడా పంపలే. మరి వారు తర్వాత తదనంతరం మోడీ రాష్ట్రానికి కేటాయించాల్సినటువంటి ఆవాస్ యోజన కింద ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వలే, ఇక ఆగినాయి.
ఫండ్స్.
అయితే నేను నిన్న నిజంగా బ్యాంకుల ద్వారా ఆ వికసిత యాత్రలో చర్చకు వచ్చిన సందర్భంగా నేను గమనించగలిగిన, నాకు కూడా తెలియదు, బ్యాంకర్ ఏం చెప్తున్నాడంటే పిఎం ఆవాస్ యోజన కింద మీకు 2,70,000 మేము ఇస్తాం, Central government direct బ్యాంకర్కి link చేసి 3 లక్షలు ఇస్తాము, కానీ మీకు మున్సిపల్ పర్మిషన్ ఉండాలి, భూమి ఉండాలి, మీరు యోగ్యత ఉండాలి, వైట్ కార్డు హోల్డర్సా, మీ ఇన్కమ్ ఏంటిది, ఇవన్నీ నిబంధనలకు అనుకూలంగా వచ్చిన వాళ్ళందరికీ మేము ఆయుష్మాన్ భారత్ లేదా ఆయుష్మాన్ భారత్ ఏమో ఆరోగ్యానికి సంబంధించి, ఆవాస్ యోజన కింద మీ ఇళ్ళకు మేము డబ్బులు ఇస్తామని చెప్పి ఇది నడుస్తుంది కార్యక్రమం.
ఏది central government? ఆవాస్ యోజన కింద. అవునవును. ఇచ్చేస్తామని చెప్పి. రైట్ రైట్ రైట్.
అయితే కేసీఆర్ మోసగించిండు. కేంద్రం నుంచి అనేక రకాలు వచ్చినటువంటి నిధులను తన పేరు మీద మార్చుకొని తన ప్రభుత్వ పేరు మీద తన ప్రతిష్ట పెంచుకునేందుకు, తన గౌరవాన్ని తను ఓట్లు దండుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులన్నీ తన ద్వారానే వచ్చినట్టు, తన ద్వారానే సేకరించబడ్డట్టు నిజంగా ఆయన భ్రమింపజేసిండు.